ఖమ్మం నుంచి కాకినాడ దగ్గర పెద్దాపురంలో జరిగే మీటింగ్ కోసం నేను బయలుదేరి వెళ్తూ
దేవుని యొక్క మహాకృపలో మీ అందరికీ కూడా ఈ వీడియోకి స్వాగతం పలుకుతున్నాను. ఖమ్మం నుండి బయలుదేరినటువంటి అజయ్ బాబు పైన సత్తుపల్లి దాటిన తర్వాత గంగారం అనే గ్రామం దాటి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి గున్నేపల్లి అనే గ్రామం దగ్గర ఆ కారు ముందు ఒక కారు వచ్చి ఆగటం, ఆ కారులో నుండి ఒక ఐదుగురు దిగటం, ఉన్నటువంటి అజయ్ బాబు గారి పైన ఆ కారులో ఉన్న వారందరిపైన ఆ కారు పైన కూడా దాడి చేయటం జరిగింది. ఎందుకు జరిగింది, ఏం జరిగింది, అసలు ఎందుకు జరుగుతున్నటువంటి ఆ సమయాన్ని గుర్తు చేసుకుంటూ ఈ సమయంలో వారు ఎందుకు దాడి చేస్తున్నారని కూడా అర్థం కానటువంటి స్థితిలో ఉన్నటువంటి అజయ్ బాబు బృందం మరి అక్కడ ఒకసారిగా షాక్ అయ్యారు, ఉలిక్కి పడ్డారు, అద్దాలు పగిలాయి, వారి పైన ఫైట్ జరుగుతూ ఉంది. ఈ లోపున కొంతమంది అనేకమైనటువంటి మాటలతో వాళ్ళని దూషిస్తూ వారిని బయటికి రమ్మని పిలిచినట్లుగా వారు మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ సమయంలో మీ అందరికీ కూడా ఈ వీడియోకి స్వాగతం, welcome. యాక్చువల్గా ఖమ్మం నుండి మరి అజయ్ బాబు గారు ఎందుకు వెళ్తూ ఉన్నారు ఆ ప్రాంతానికి అంటే, మరి సంఘ క్షేమాభివృద్ధి కూడికలు మీరు చూస్తున్నారు కదా, డిస్ప్లే చేస్తున్న చూడండి, నాలుగు ఐదు ఆరు ఏడు తేదీల్లో జరుగుతున్నాయి. అక్కడ ఇది దాదాపుగా కొత్తూరు అనే ప్రాంతం, ఆర్బి కొత్తూరు అనే ప్రాంతంలో మరి మీటింగ్స్ జరుగుతూ ఉన్నాయి. ఆ మీటింగ్స్లో వన్ డే స్పీకర్గా బ్రదర్ వెళ్తున్నారు. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ ప్రాంతం గున్నేపల్లి ప్రాంతానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక కారు సడన్గా వీళ్ళ కారు ముందుకు వచ్చి వీళ్ళ మీద దాడి చేయడం జరిగింది. విషయం ఏంటంటే అక్కడ రెండు విషయాల్ని గుర్తు చేస్తున్నటువంటి విషయాలు ఉన్నాయి. ముందుగా ఒక విషయం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఆ కారు దగ్గర ఉన్నటువంటి వారు మాట్లాడినటువంటి మాటలో ఒక మాట గుర్తు చేశారు అజయ్ బాబు గారు. ఏంటి అంటే, దళితులందరినీ కూడా క్రైస్తవులు అంటావా అంటూ దాడి చేసినట్లుగా వారు మాట్లాడుతున్నారు. ఒకసారి వారి మాటల్లో విందాం.
ఖమ్మం నుంచి కాకినాడ దగ్గర పెద్దాపురంలో జరిగే మీటింగ్ కోసం నేను బయలుదేరి వెళ్తూ ఉంటే, నువ్వే కదా దళితులందరూ క్రైస్తవులను ఎలా అంటావురా ఈ ఊరు? మీరు చూడొచ్చు ఇక్కడ ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి ఉందో.
రైట్, విన్నారు కదా. కాబట్టి అంటే అలా అన్నందుకు జరిగిందా అని మనం అనుకుంటే సరే, మరొక మాట కూడా ఉంది, ఆ మాటను కూడా చూద్దాం. అక్కడ మట్టిప్రసాద్ గారు కూడా ఒక విషయాన్ని గుర్తు చేస్తున్నారు.
ఆ ప్రాంతంలో ఒక అమ్మాయి మిస్ అయింది. ఆ అమ్మాయి కోసం వెతుకులాడుచుండగా ఈ కారులో ఉన్నట్టు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చినట్లు, వారు వచ్చి ఈ కారును అటాక్ చేసినట్లు వారు కూడా ఈ మాటను చెబుతున్నారు. ఒకసారి వారి మాటలు కూడా విందాం.
చూశారు కదా, ఏదైతే మనం కాకినాడ చలో కాకినాడ అనే ప్రోగ్రానికి మనం బయలుదేరుతుంటే కొంతమంది ఏమంటారు మిస్సింగ్ అయిందట. ఒక అమ్మాయి మిస్సింగ్ అయిన సందర్భంగా వాళ్ళకి డౌట్ వచ్చి ఈ కారులోనే అమ్మాయి ఉందని చెప్పేసి అని అనుకొని మరీ మరీ మన కారుకి అడ్డంగించి మరి అమ్మాయి ఉందా లేదా అని తెలుసుకోకుండా హౌలేగాళ్ళు మా మీద దాడి చేయడం జరిగింది. ఇది ఇది జరిగింది సంఘటన అయితే.
రైట్, విన్నాం కదా వీరు చెబుతున్నటువంటి మాట కూడా. మరి ఇక్కడ మిస్సింగ్ అయినటువంటి అమ్మాయి కొరకు వాళ్ళు సెర్చ్ చేస్తూ ఉంటే ఈ కారులోనే ఉన్నట్లుగా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వస్తే వాళ్ళు వచ్చి ఏకదాటిగా దాడి చేసినట్టుగా కూడా చెబుతున్నారు. సో ఇలా జరిగినప్పుడు ఆ ప్రాంతంలో మరి ప్రజలందరూ కూడా ఇటువైపున క్రైస్తవ వర్గాలు, అటువైపున ఉన్నటువంటి వారందరూ కూడా, గ్రామస్తులు కూడా అక్కడ చాలామంది పెద్ద ఎత్తున పోగయ్యారు. అయితే అక్కడ జరుగుతున్నటువంటి విషయాల్లో జరిగిన విషయం ఏంటంటే, అజయ్ బాబు గారి పైన కావాలని చేశారా, లేకుంటే యాక్సిడెంటల్గా జరిగిందా, లేకుంటే అనుకోని విధంగా మరి కొంతమంది అనుమానం పడి అలా జరిగించారనే విషయాన్ని కూడా మనము త్వరలో తెలుసుకోవాల్సిన విషయమై ఉంది. కాబట్టి ఈ సమయంలో మరి అక్కడ కొంతమంది పెద్దలు కూర్చొని ఈ విషయం పైన మాట్లాడదామని చెప్పేసి వాళ్ళు మాట్లాడాలి అనే ఒక ప్లేస్ని కూడా డిసైడ్ చేసినట్లుంది. అక్కడికి అజయ్ బాబు బయలుదేరుతున్నారు, చూద్దాం.
పరిధిలోనే ఒక పెద్ద ఆయన దగ్గరికి మాట్లాడడానికి అందరూ వెళుతున్నారు. పెద్ద మనుషులు అందరూ వచ్చారు. ఏం జరుగుతుందో ఏం జరిగిందో నేను మీతో చెప్తాను. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మీ తాట
రైట్, వెళ్తున్నారు కదా. అక్కడ మరి అక్కడ లోపల ఉన్నటువంటి వ్యక్తికి దెబ్బలు తగిలాయి. అజయ్ బాబు గారి యొక్క రైట్ సైడ్లో ఉన్నటువంటి గ్లాస్ కూడా మరి పగిలిందని చెబుతున్నారు. సో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అయితే దేవుని ప్రజలారా, దమ్మపేట పోలీస్ స్టేషన్లో కూడా కంప్లీట్ చేసినట్లు మనకు తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ ఇరు వర్గాల మధ్యలో జరిగినటువంటి సంభాషణ అంతా, ఈ విషయాన్ని ఎలా జరిగిందనే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవటానికి మనకు సమయం పట్టొచ్చు, లేకపోతే ఇప్పటి వరకు తెలిసి ఉండొచ్చు ఈ వీడియో చూసేంతవరకు. అయితే ఏదేమైనప్పటికీ కూడా తెలుసుకోకుండా, అంటే ఇప్పుడు ఒకవేళ అమ్మాయి మిస్సింగ్ అయిందనుకోండి, తెలుసుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా దాడి చేయాల్సిన అవసరము లేదు. అంతేకాకుండా మరి దళితులందరినీ క్రైస్తవులు అన్నంత మాత్రాన దాడి చేయవలసినటువంటి అవసరం కూడా లేదు. ఒకవేళ అది ఏదైనా విషయం ఉంటే కూర్చొని మాట్లాడుకోవచ్చు, విషయం ఉంటే చెప్పొచ్చు. లేదా మా గురించి మేమందరం క్రైస్తవులం కాదు, దళితులందరం క్రైస్తవులం కాదు, కాబట్టి బ్రదర్ మీరు ఇంకొకసారి ఆ వర్డ్ వాడొద్దు అని చెప్పేసి అతనికి ఫోన్ ద్వారా కూడా చెప్పొచ్చు. అంతేకాకుండా విషయం వీలుగా ఉంటే సత్తుపల్లికి ఖమ్మానికి చాలా దగ్గరగానే ఉంటుంది, బాగా దూరమే ఉండదు. కాబట్టి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వారందరూ కూడా, ఆ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, పెద్ద మనుషులుగా ఉన్నటువంటి వారందరూ ఇప్పుడు జరిగినటువంటి విషయాన్ని ఎలా కూర్చొని మాట్లాడుకుంటున్నారో అలాగనే ఒక కొంతమంది పెద్ద మనుషులు వెళ్ళి అజయ్ బాబు దగ్గర కూర్చొని కూడా ఈ మాట చెప్పొచ్చు, ఫోన్ ద్వారా చెప్పొచ్చు, లేదా ఆ నలుగురు పెద్ద మనుషుల ద్వారా చెప్పొచ్చు, ఇంకా ఏదైనా ఉంటే ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చి మాట్లాడవచ్చు. అలాగన చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి దళితులందరూ క్రైస్తవులని ఎవరు చెప్పరండి, చెప్పకూడదు కూడా. ఎందుకంటే క్రైస్తవ క్రీస్తుని వెంబడించడం అనేది ఒక ప్రత్యేకమైనటువంటిది. కాబట్టి ఆ విషయంలో మీరు కూడా ఆలోచన చేయాలి. ఒకవేళ ఇప్పటివరకు కూడా ఇలా ఆలోచన చేసిన వారు ఎవరైనా ఉంటే కొంచెం మీరు ముందుకు వెళ్లకుండా ఆగి ఆలోచించాలని కూడా సేవకులుగా నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఆ తర్వాత ఇక ఈ గున్నేపల్లి గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా కూర్చొని ఈ విషయం పైన సంభాషణ చేసి దానిలో ఎవరిది తప్పు ఎవరిది ఒప్పని మాట్లాడబోతున్నట్టుగా అనిపించింది. ఆ తర్వాత మనం చూస్తే ఈ కొట్టడానికి కారణాలు అంటే రెండు విషయాలు మనకి వీడియోలో ప్లే అయ్యాయి కాబట్టి మనం తెలుసుకోగలిగాం. అక్కడ అంతేకాకుండా దుర్భాషలాడినట్టు, ఆ బూతులు మాట్లాడినట్టుగా కూడా వాళ్ళు చెబుతున్నారు. ఓకేనా, రైట్. అయితే నేను ఈ సమయంలో రెండు విషయాలు తెలియజేయాలని అనుకుంటున్నాను. విషయం ఏంటంటే, దయచేసి గమనించండి, అమ్మాయి మిస్సింగ్ అయినప్పటికీ కూడా, లేదు ఒకవేళ దళితులందరూ కూడా క్రైస్తవులు అని ఎవరన్నా చెప్పడానికి వీలుంటే కూడా దయచేసి కొంచెం ఆలోచన చేయండి. ఎవరైనా సరే కొంచెం ఆలోచన చేయండి. క్రైస్తవ్యానికి లేకుంటే ఉన్న వర్గం అంతటికీ కూడా ముడిపెట్టకండి, అంతేనా? రైట్. ఇప్పుడు ఎవరైతే క్రీస్తును వెంబడిస్తూ ఉంటారో వారు మాత్రమే క్రైస్తవులు. ఇంకొక విషయం ఏం జరుగుతూ ఉంటుంది అంటే ఇక్కడ దళితులందరూ కూడా క్రైస్తవులే అంటే వారికి వస్తున్నటువంటి రిజర్వేషన్ కూడా ఆగిపోయే అవకాశాలు ఉంటాయి. అర్థమవుతుందా? కొంతమంది కోపం ఎందుకు వస్తుంది అంటే, కొంతమందికి మరి అన్ అన్నంత మాత్రాన తప్పే ఉన్నది సార్ అని కొంతమంది ప్రశ్నించే వాళ్ళు ఎవరైనా ఉంటే, సి వన్స్ అగైన్ దళిత వర్గంలో ఉన్నటువంటి వారందరికీ కూడా రిజర్వేషన్ ఉంటుంది. క్రీస్తును వెంబడించే వారికి మరి క్రైస్తవ సామాజిక వర్గంలోనికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా రిజర్వేషన్ క్యాన్సిల్ అవుద్ది. మేబీ అలాంటివి కూడా జరిగి ఉండొచ్చు. ఒకవేళ ఆ మాట మాట్లాడుతున్నారు ప్రజలు అంటే అలాంటివి కూడా జరిగి ఉండొచ్చు. ఒకవేళ అలాంటి కోపం కూడా అక్కడ వచ్చి కూడా ఉండవచ్చు. ఎందుకంటే దళితులందరూ క్రైస్తవులు కాదండి. దళితులందరూ క్రైస్తవ దళితులే కాదు, ఏ వర్గంలో ఉన్నప్పటికీ కూడా, ఏ కుల వర్గంలో ఉన్నవారు అప్పటికీ కూడా, ఎవరున్నప్పటికీ కూడా, కులంలో ఉన్నటువంటి ఏ వర్గం అయినప్పటికీ కూడా, ఫర్ ఎగ్జాంపుల్గా కాపు, రెడ్డి, ఏమండి ఎస్టీ, లంబాడీస్, ఇట్లా చాలా ఉన్నాయి మనకి కులాలుగా బ్రతుకుతున్నటువంటి వారు చాలామంది ఉన్నారు. అయితే కొంతమందికి రిజర్వేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఆ రిజర్వేషన్స్ ఏమైతాయంటే ఇబ్బంది అవుతాయన్న కోపం కొంతమందికి వచ్చి కూడా ఉండవచ్చు. దయచేసి అలాంటివన్నీ కూడా మానుకొని మీరందరూ దేవుని పనిలో ఉండాలని కూడా నేను కోరుకుంటున్నాను. అలాగే మరి అజయ్ బాబు వారి టీం అంతటికీ కూడా నేను ప్రేమపూర్వకమైనటువంటి శుభాలు తెలియజేస్తున్నాను. ప్రాముఖ్యంగా ఆ గ్రామస్తులకు కూడా, ఆ గ్రామంలో ఉన్న వారికి, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వారికి, అంతేకాకుండా ఆ సత్తుపల్లి కాన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా, ఆ ప్రాంతంలో ఉన్న వారందరూ కూడా, ఒకవేళ దళితులనే వారు ఎవరైనా ఉంటే మరి దయచేసి ఇలాంటివి సంఘటనలు జరగకుండా, అంటే గొడవలు చేయకుండా మాట్లాడుకునే అవకాశం ఉంటుంది. ఒకటి రెండు సార్లు చెప్పాలి కదా సార్, చెప్పుకుంటే బాగుంటుంది. అలాంటి చెప్తే కూడా మార్చుకుంటారు కొంతమంది, అంటే వైఖరి మార్చుకుంటారు. సో అలాంటి వైఖరి మార్చుకోవాలని మీరు చెప్తే తప్పులేదు. అలాగే మరి ఒకవేళ మిస్సింగ్ అయ్యి అమ్మాయి అమ్మాయి మిస్సింగ్ అని చెప్ప అన్నారు కాబట్టి ఒకవేళ నిజంగా జరిగిందా లేకుంటే ఆ పేరుతో అలా దాడి జరిగిందా అనే విషయాన్ని కూడా ఒక కోణంలో ఆలోచన చేస్తున్నటువంటి వారు అక్కడ ఉన్నారు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్దలు కూడా ఇంకెప్పటికి కూడా ఇలాంటివి మరల మరల జరగకుండా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామస్తులు, పెద్దలు, అలాగనే మరి దళితులుగా ఉన్నటువంటి వారందరూ కూడా ఈ విషయాన్ని ఆలోచించేసి మరొకసారి ఏదైనప్పటికీ కూడా మాట్లాడుకోవడానికి అవకాశం ఉంది సార్, మాట్లాడుకోండి, ఇలాంటి దాడులు చేయకుండా ముందుకు వెళ్ళాలని కూడా కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. మరి ఆ ప్రాంతంలోని పెద్దలకు, గ్రామస్తులకు, అంతేకాకుండా అక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నేను హృదయపూర్వక శుభాలు తెలియజేస్తున్నాను. మరి ప్రాముఖ్యంగా అజయ్ బాబు గారికి కూడా నేను హృదయపూర్వక శుభాలు తెలియజేస్తున్నాను. సార్, మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి, ముందుకు వెళ్ళేటప్పుడు ఆలోచన చేయండి, ఏ విషయాన్నైనా కొంచెం మంచి కోణంలో ఆలోచన చేయాలని కూడా కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. వట్టి ప్రసాద్ గారికి, అలాగే అక్కడ ఉన్న సింగర్స్ వారికి, ఆయనతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా శుభాలు తెలియజేస్తూ ప్రైజ్ లార్డ్.